నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రాజశేఖర్ రెడ్డి విగ్రహం దేశ నాయకుల కంటే గొప్పదా? విప్ ఎమ్మెల్యే సౌమ్య అట్టుకు అట్టున్నర పెడతామని చెప్పాం. దానిలో భాగంగానే రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని తొలగించి సమన్యాయం చేస్తాం. రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని తొలగిస్తే ధర్నాలు పోరాటాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మొండితోకకు కౌంటర్ ఇచ్చిన సౌమ్య. నందిగామలో లేని కేంద్రీయ విద్యాలయం, లేని 100 పడకల ఆసుపత్రిని చూపించి మోసం చేశారు. మీ ప్రభుత్వం 5 ఏళ్లలో విగ్రహాల రాజకీయాలు చేశారు. మీ ప్రభుత్వ సమయంలో గాంధీ సెంటర్లో విగ్రహాల తొలగింపులో అన్ని విగ్రహాలతో పాటు రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని కూడా సేమ్ న్యాయం చేయాలని అడిగితే అర్ధరాత్రి పోలీసులు పంపారు. తన తండ్రి తంగిరాల ప్రభాకర్ రావు, దేవినేని రమణ తొలగించారు. గతంలో విగ్రహ రాజకీయాలు ఎలా నడిపారనేది అందరూ చూశారు. తొలగించిన రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని అన్ని విగ్రహాలతో పాటు సమన్యాయం చేస్తాం.
అన్నారు. ఈ సంవత్సర కాలంలో మీరు ఏం చేశారు ఒక్కటైనా చెప్పండి అని చెప్తున్నారు. మీరు 5 సంవత్సరాల్లో మిమ్మల్ని సూటిగా అడుగుతున్నారు, మీరేం చేశారో చెప్పాలి. లేని కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని పేపర్ మీద చూపిస్తూ 5 సంవత్సరాలు గడిపేశారు. లేని 100 పడకల హాస్పిటల్ పేపర్ మీద చూపిస్తూ 5 సంవత్సరాలు గడిపేశారు. విగ్రహ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేశారు. ఇదే ప్లేస్ లో నామినేషన్ సమయంలో మీ అందరి ముందు కూడా నేను హామీ ఇచ్చాను. ఏదైతే మన పార్టీకి జరిగిన అన్యాయాన్ని గత కాలంలో గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే పోరాటం చేశామో విగ్రహాలకి సమన్యాయం చేస్తామని మనం ప్రతిజ్ఞ చేశాం. ఈ రోజు అది 100% హామీ నెరవేర్చిన చాలా సంతోషంగా ఉందండి. ఆ రోజు మనందరం కూడా నిన్న వాళ్ళు చెప్తున్నారు ఇది రాజకీయ కక్ష అని, ధర్నాలు అదేవిధంగా పోరాటాలు చేస్తున్నారు. ఇంతకంటే 10 రెట్లు చేశాం మేము. అర్ధరాత్రి మమ్మల్ని పోలీసులు ఏ విధంగా అడ్డుకున్నారో మేము చెప్పాం. మా స్టాండ్ ఒకటే, మా ఏదైతే మా వినతి ఒకటే, అందరికి కూడా సమన్యాయం చేయండి, మేము అభివృద్ధికి అడ్డు కాదు. మీరు రాజకీయ నాయకుల్ని ఒక పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఒక పక్కన పెడితే మేము ఊరుకోము. ఎందుకంటే ఆయన గొప్ప నాయకుడు కాదు, దేశ నాయకుల కంటే ఆయన స్వాతంత్ర సమరయోధులు కాదు. అంతకంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఉన్నారు, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారు ఉన్నారు, పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెడేసి ఏదో ఆయన మహానేతలాగా ఆయన ఒక్క విగ్రహాన్నే ఈ నందిగామంతా చూడాలని చెప్పి అత్యంత ఎత్తుకు పెడితే మాత్రం మేము ఒప్పుకోమని చెప్పాము. అదే దాని మీద మేము పోరాటం చేశాం. అదేవిధంగా మా నాన్నగారు తంగిరాల ప్రభాకరరావు గారి విగ్రహాన్ని, అదేవిధంగా ఈ నియోజకవర్గ దేవుడైన దేవినేని రమణ గారి విగ్రహాన్ని తీసి ఎక్కడ పడేశారో మీ అందరికి కూడా తెలుసు. దానికి సాక్ష్యాధారాలు ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకంటే అవమానాలు ఎన్నో మనం అనుభవించాం. ఈరోజు ఏదో పిల్లి పాలు తాగుతున్న ఎవ్వరు చూడట్లేదు అనుకుంటుంది, అందరూ గమనించారు 5 సంవత్సరాలు ఈ విగ్రహ రాజకీయాలు నందిగామలో ఏ విధంగా నడిచాయో. కాబట్టి ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో మీరు అట్టు చూపిస్తే మేము మీకు అట్టున్నర పెడతామని చెప్పాము. ఈ రోజు అదే విధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తీసేసి అందరి విగ్రహాలతో పాటు సమన్యాయం చేస్తాము. ఇదేమి రాజకీయ కక్ష కాదు, అందరికీ సమానత్వం ఇవ్వటమే మా లక్ష్యం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.